సైలెన్స్. నిన్న కూడా అదే మళ్ళీ భారతరత్న, భారతదేశ స్వతంత్రోద్యమ ముద్దుబిడ్డ Sardar Vallabhbhai Patel గారి యాభైవ జయంతి మనం వార్తల్లో విన్నాం. నూట యాభైవ జయంతి. ఎందుకంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటిన Sardar Vallabhbhai Patel గుజరాత్ లో జన్మించారు. భారతదేశ మొట్టమొదటి హోమ్ మినిస్టర్ గా పనిచేయడం జరిగింది. అలాగే భారత స్వతంత్రోద్యమంలో న్యాయవాద వృత్తిని స్వీకరించి స్వతంత్రోద్యమ పోరాటంలో గాంధీజీ గారికి బాగా చేదోడు వాదోడుగా ఉండేటువంటి వ్యక్తి. అలాగే ఐదు వందల యాభై స్వదేశీ సంస్థానాలను
ఏ సారీ చూపి.
ఐదు వందల యాభై స్వదేశీ సంస్థానాలను మరి భారత్ యూనియన్ లో కలిపి భారతదేశ సమైక్యతని పెంపొందించినటువంటి మహానుభావుడు Sardar Vallabhbhai Patel. అలాగే ఆయన బార్డోలి వీరుడు అనేటువంటి పేరు కూడా ఉంది. అలాగే మరి హైదరాబాద్ లో నిజాం నవాబు భారత్ యూనియన్ లో కలవనన్నప్పుడు ఖచ్చితంగా కలవాల్సిందే అని చెప్పి జునాగఢ్, హైదరాబాద్ మొదలైనటువంటి ఐదు వందల యాభై స్వదేశీ సంస్థానాలను భారత్ యూనియన్ లో కలిపి రాష్ట్రీయ ఏకతా దివాస్ గా భారతదేశ ఐక్యత కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటిన గుజరాత్ లోని నర్మదా నది ఒడ్డున నూట ఎనభై రెండు మీటర్ల ఎత్తులో ప్రపంచంలో అత్యంత ఎత్తైనటువంటి గొప్ప ఉక్కు నిర్మాణం చేసినటువంటి Sardar Vallabhbhai Patel స్టాచ్యూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. అలాంటి మహనీయుని జయంతిని తెలుసుకుని మరిన్ని విషయాలు మరి ఈనాడు పేపర్లో, టీవీలో, సోషల్ మీడియాలో మరి మీరందరూ తెలుసుకుని ఆయన యొక్క ధైర్య సాహసాలను మరి పాఠశాల దశలో మరి మీరు అలవాటు చేసుకోవాలని తెలియజేస్తూ మరొకసారి Sardar Vallabhbhai Patel గారికి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.